1 ఇయర్ అవుతుంది మీతో జర్నీ చేసి, జనవరి నుంచి.
ఆ! బావుందా?
ఈ క్లాసెస్ అయితే మేడం చాలా ఎక్సలెంట్ గా లోపల నుంచి డీప్ క్లీనింగ్.
అని చెప్పి.
నా ఆఫీస్ లో నా అట్మాస్ఫియర్ ఎలా చేంజ్ అయిందంటే, నాకు కాంపిటీషన్ లాగా ఫీల్ అయ్యే వాళ్ళు కొందరు, అమ్మో ఈవిడ వచ్చింది కొంచెం ఇప్పుడు బిజినెస్ షేరింగ్ అయిపోతుంది అన్న వాళ్ళు, యాంటీగా ఉన్న వాళ్ళు ఇప్పుడు నాతోటి ఇలా ఉన్నారు మేడం. అసలు ఇలా అమేజింగ్ క్లాస్. ఈసారి మీరు పెయిన్ ని చూడండి, పెయిన్ ని ఫీల్ అవ్వండి, దాన్ని నెమ్మదిగా చెప్పి Erase చేయండి. అది అమేజింగ్ మేడం. ఎక్కడో టచ్ అయింది. యాక్చువల్లీ కీ అంటాం కదా, లాకర్ కి కీ దొరికినట్టు ఇప్పుడు మాకు ఆ కీ దొరికింది.
అనుకున్నది.
ఆహా!
అదన్నీ నేను మొత్తం మొత్తం సాధించాను madam.
Look at that. Why not? అంతే మరి మనం we are powerful beings. Hello NTR, Jhansi గారు చెప్పండి. ఎలా ఉన్నారు? I'm sorry, please forgive me. Thank you. I love you. బుజ్జోడు ఎలా రాసాడు ఎగ్జామ్ ఇవాళ?
Thank you madam, చాలా బాగున్నా మేడం. క్లాసెస్ అయితే చాలా హాయ్ మేడం. చేసాను మేడం, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
హలో నాన్న. ఓ my God! నువ్వు చేసావా అది? Wind mill? Excellent నాన్న. Wonderful. Well done. Good job. అబ్బబ్బబ్బబ్బా! బాగా చేశారురా.
బటర్ఫ్లై కూడా వేసాడు మేడం.
అవి కూడా వేసాడు. సైన్స్ ఎగ్జిబిషన్ లో చూపించాలి ఇప్పుడు స్కూల్లో.
అవును మేడం, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి మేడం.
ఆల్ the best. నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చేస్తుంది రా. తదాస్తు. ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని కూడా రాసుకో నువ్వు. ప్రైజెస్ ఉంటాయి Exhibition Prizes ఉంటాయి.
Thank you madam. Thank you madam. ఉంటాయి.
ఫస్ట్ ప్రైజ్ వచ్చి క్రియేషన్ రాసుకున్నావా?
Yes madam.
రాసుకో. ఎన్టీఆర్ డాన్స్ చేస్తున్నావా రోజు? మరి చేసి First prize వచ్చేసిందంటే వచ్చేస్తుంది.
Yes madam.
All the very best. వచ్చేసింది. ఝాన్సీ గారు ఎలా ఉన్నారు?
మేడం క్లాసెస్ బాగా జరుగుతున్నాయి మేడం. నేను 3 మంత్సే చక్రస్ క్లాస్ లో ఉన్నా, తర్వాత మనీ క్లాసెస్కి వెళ్ళిపోయాను మేడం. 1 ఇయర్ అవుతుంది మీతో జర్నీ చేసి, జనవరి నుంచి.
బాగుందా?
ఈ క్లాసెస్ అయితే మేడం చాలా ఎక్సలెంట్ గా లోపల నుంచి డీప్ క్లీనింగ్, ఆ మీసాలు అవి పెట్టుకుని అవతల వాళ్ళు ఎన్ఎల్పి చేసుకోవడం ఎక్కువ.
అని చెప్పి.
నాకు ఫియర్ మేడం, నాకు భయం. మీరు ఈసారి చెప్పిందంతా కూడా భయం మీదే చెప్పారు. ఇందాక ఒక ఆవిడ చెప్పారు బయటకు వెళ్ళి భోజనం చేయడం అంటే భయం అనేసి. అలా నేను వెళ్ళేదాన్ని కాదు మేడం.
అవును.
ఆ ఫియర్ ఇవాళ బయటకు వెళ్ళేసి భూమి మీద కాసేపు నడిచేసి అలా వచ్చాను మేడం.
మళ్ళీ ఎక్కడికెళ్ళినా మీరు ఏది రూపం కావాలంటే ఆ రూపం ఇచ్చేసుకోండి.
చాలా బాగుంది,
మీ మనసులో భయం ఎక్కడికి వెళ్తుందో చూడండి. బటర్ఫ్లై లాగా వెళ్తారు ఎక్కడికి.
హ్యాపీగా ఉంది మేడం. మా ఇంట్లోనే ఉంటున్నాము. మీరు చెప్పారు ఇంట్లోనే ఉండండి ఎక్కడికి.
లవ్లీ లవ్లీ. ఎస్ తల్లి, ఎలా ఉన్నావు? Beautiful girl on this planet.
I'm sorry, please forgive me. Thank you. I love you, ma'am.
Love you. ఎలా ఉన్నాయి క్లాసెస్ అర్థమవుతున్నాయి ఈసారి?
మేడం, ఈసారి క్లాసెస్ అమేజింగ్. Not ఈసారి, every time actually classes amazing. And చాలా ఇమ్మెన్స్ నాలెడ్జ్ తో పాటు మీరు అన్కండిషనల్ లవ్ ని మిక్సీ చేసి పోర్ చేస్తున్నారు. Unconditional love madam. నేను అసలు అనుకుంటాను, మీరు మీ పిల్లలకే కాదు, మీ హస్బెండ్కే కాదు, మీ ఫ్యామిలీకే కాదు, మాకు కూడా ఎంత అన్కండిషనల్ లవ్ పోర్ చేస్తున్నారంటే అందరూ బాగుండాలి అన్న ఒక కాన్సెప్ట్ మీ కళ్ళల్లో ఇలా కనిపిస్తుంది madam. Actually really. And miracles on the way madam. But నా ఆఫీస్ లో నా అట్మాస్ఫియర్ ఎలా చేంజ్ అయిందంటే, నాకు కాంపిటీషన్ లాగా ఫీల్ అయ్యే వాళ్ళు కొందరు, అమ్మో ఈవిడ వచ్చింది కొంచెం ఇప్పుడు బిజినెస్ షేరింగ్ అయిపోతుంది అన్న వాళ్ళు, యాంటీగా ఉన్న వాళ్ళు ఇప్పుడు నాతోటి ఇలా ఉన్నారు మేడం. అసలు ఇలా నేను కూడా కైండ్ గా హంబల్ గా మాట్లాడుతున్నా అందరితోటి. మీరు అన్నారు కదా హార్ట్ లో ఉండండి, హార్ట్ లో ఉండండి. ప్రీవియస్ నాకు హార్ట్ లో ఉండడం కష్టంగా ఉండేది, because అవన్నీ గుర్తుకొస్తాయి కనుక. బట్ ఇప్పుడు నేను హార్ట్ లోనే ఉంటున్నాను మేడం, ఫర్గివ్ చేసుకుంటూ వెళ్తున్నాను.
మేడం, ఆ సినిమా చూసావా? అదేం సినిమా? అలవైకుంఠపురంలో మా మేడం అలా ఉన్నారు మీరు.
ఇప్పుడు అసలు స్టాఫ్ లాగా లేరు, ఫ్యామిలీ లాగా ఉన్నారు అసలు ఎంత చక్కగా. అండ్ అమేజింగ్ క్లాస్. ఈసారి మీరు పెయిన్ ని చూడండి, పెయిన్ ని ఫీల్ అవ్వండి, దాన్ని నెమ్మదిగా చెప్పి Erase చేయండి. అది అమేజింగ్ మేడం, ఎక్కడో టచ్ అయింది. యాక్చువల్లీ కీ అంటాం కదా, లాకర్ కి కీ దొరికినట్టు ఇప్పుడు మాకు ఆ కీ దొరికింది. ఇంక మేము అది ఓపెన్ చేసుకుని ఖజానా ఓపెన్ చేసుకోవడమే.
Lovely girl on this planet. Thank you తల్లి. అంతే, గో హెడ్. మిరకల్స్ రాసుకున్నావా? ఏం చేయాలనుకున్నావా?
మేడం రాసుకున్నాను. అండ్ అవి చాలా దగ్గరలో ఉన్నాయి మేడం, చాలా దగ్గరలో ఉన్నాయి, చక్కగా రాసుకున్నా క్రియేషన్.
21 డేస్ లో చెప్పేసేయాలి అమ్మ, మేము ఊరుకోము అంతే.
అసలు మీదర్లీ వెయిటింగ్ మేడం. అందుకే అప్పుడే మాట్లాడదాం అనుకోని నేను ఇన్నాళ్ళు ఊరుకున్నాను. కానీ మీ ప్రేమ చూసి మీరు ఇంత బాగా, ఇంత ప్రేమగా ఏది దాయకుండా ఎంత ప్యూర్ గా ఇస్తున్నారు. అసలు ఈ ప్రైస్ కి మీరు ఇలా ఎలా సర్వ్ చేయగలుగుతున్నారు, ఇంత అసలు ఇంత జెన్యున్ గా. సో నేను ఇంకా అందుకే మాట్లాడాలి, అసలు నేను ఒకసారి మేడంతో మాట్లాడాలి అనిపించింది. Thank you so much madam.
Lovely, lovely. Beautiful girl on this planet and beauty in the brain. Yes. Swathi గారు, దుర్గారావు గారు ఏం తీసుకొచ్చారు చెప్పేసేయండి. I'm sorry, please work me. Thank you, I love you.
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
Yes, చెప్పేసేయండి.
యాక్చువల్గా అరుణాచలం వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం మేడం 1 మంత్ బిఫోర్.
అంతా రిజర్వేషన్ అన్నీ అయిన తర్వాత కొంచెం వేరే వేరే ప్రోగ్రామ్ వల్ల కొంచెం క్యాన్సిల్ చేయవలసొచ్చింది. మొన్న శివరాత్రి రోజుని జాగారం చేస్తూ చాలా Hooponopono చేసుకుంటూ శివుడితోనే చాలా కన్నీటిలో బాగా ఏడుస్తూ నన్నెందుకు తీసుకెళ్ళలేదు నువ్వు అది ఇది అని అంతా అనుకున్నాను మేడం. అసలు తెల్లవారేటప్పటికి ఆఫీస్ నుంచి కాలొచ్చిందన్నమాట. మేమంతా అరుణాచలం వెళ్తున్నాం. నువ్వు కూడా జాయిన్ అవుతావా అని. అసలా మా
అక్కడి నుంచి ఆపర్చునిటీస్ వస్తాయి.
ఆ! మా బాబుని తీసుకెళ్ళాలని అనుకున్నాం మేడం అరుణాచలం. వాడికి కొంచెం <smacks lips> birthday టైమ్‌లో కొంచెం అదే ఇబ్బంది జరిగింది. అది కంపల్సరీ తీసుకెళ్ళాలి అరుణాచలం అన్నారు. అలా అనుకున్నది క్యాన్సిల్ అయ్యేటప్పటికి ఒక్కసారిగా నాకు <smacks lips> ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది మేడం. భయమేసింది.
బ్యాడ్.
కానీ సడెన్‌గా వాళ్ళు కాల్ చేసి "నువ్వు వస్తావా?" అని అంటే నైట్ నేను అనుకున్నాను. పొద్దుటే వాళ్ళు కాల్ చేసి కంపల్సరీ రావాలన్నారు మేడం.
Look at that. Compulsory మళ్ళీ.
<laughs> ప్లస్ అదంతా గిరి ప్రదక్షిణ బాబు చేస్తాడో లేదో అని చాలా భయపడ్డాను మేడం.
వెరీ చక్కగా చేశారు.
కాకపోతే నాకన్నా స్పీడ్‌గా మా బాబే నా చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయేవాడు మేడం. ఆయనే ఈశ్వరుడిలా తీసుకెళ్ళిపోయేవాడు నన్ను.
కదా! అమేజింగ్ దుర్గారావు గారు. Lovely, lovely, love you, love you. So అంత బాగుంది. మ్యాజిక్‌లు రాసుకున్నారా? రెడీ చేసుకున్నారా?
అంతా అంతా రాసుకున్నాను మేడం. నేను వేసుకున్న ఇది డ్రా మేడం ఇది.
ఆ!
కిందదొచ్చి ఇది నాది మేడం. నేను ఏమేమి నేను ఏసుకోవాలనుకున్నాను అనుకున్నది.
ఆ! ఆహా!
అదన్నీ నేను మొత్తం, మొత్తం సాధించాను madam.
Look at that. Why not? అంతే మరి మనం we are powerful beings.
ఇది నాది మేడం. ఇది నా నా అనుకున్న ఐటెమ్స్ అన్నీ వచ్చేసినాయి మేడం. నేను అన్ని కట్ చేసుకున్నాను మేడం. తర్వాత ఇదేముంది నా వైఫ్‌ది మేడం. నా వైఫ్‌కి తను ఏం కోరుకున్నదో అన్నీ కూడా తెచ్చేసాను మేడం.
Very good. <laughs>
ఇంకా మా బాబుది, మా పాపది ఉంది మేడం. వాళ్ళిద్దరికీ కోసం Hooponopono మేడం. వాళ్ళందరికి ఐటెమ్స్ ఏం కావాలన్నది.
Right. Beautiful. Amazing. Amazing. Durgarao garu, amazing. Love you. Love you so much for everything.